హలో అందరికీ, ఇవాళ మన వీడియో ఏంటంటే సగ్గుబియ్యం ఉప్మా. సగ్గుబియ్యం ఉప్మా నేను ఎలా రెడీ చేశానంటే, ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసాను. అవి కొంచెం మంచిగా గోల్డిష్గా వేగిన తర్వాత నేను అందులో ఆనియన్స్ వేసాను. ఆనియన్స్, పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ ఇంకా కరివేపాకు వేసాను. లాస్ట్లో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత అందులో కొంచెం క్యారెట్ వేసాను. క్యారెట్ కూడా కొంచెం ఫ్రై ఫ్రై అయిపోయాక ముందుగా నానబెట్టేసుకున్న సగ్గుబియ్యం అనేవి యాడ్ చేశాను. ఈ సగ్గుబియ్యం అనేది మనం చేయడానికంటే ఒక వన్ టూ అవర్స్ ముందు నానబెట్టేసుకోవాలి. అలా అయితే మంచిగా వస్తుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాను, అందుకే కొంచెం ఇట్లా అంటుకునేలాగా వచ్చేసింది. మీరైతే ముందుగా నానబెట్టేసుకోండి తక్కువ వాటర్తో. ఎట్ లాస్ట్ నా ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel for more videos.